టీటీడీ శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ప్రసాదం లడ్డు తయారీలో జంతువుల కొవ్వు పదార్థాలను వాడి అపవిత్రం చేసిన దానిపై ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి వినుత కోట గారు రెండవ రోజు నియోజకవర్గంలో ఈరోజు రేణిగుంట పట్టణంలో గుంట వద్ద గల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం నందు టీటీడీ అర్చకుల ద్వారా ప్రాయశ్చిత్త హోమం నిర్వహించారు. ఈ ప్రాయశ్చిత్త హోమంలో ముస్లిం మహిళలు పాల్గొని పవన్ కళ్యాణ్ గారి దీక్షకు మద్దతు తెలిపారు. హిందూ దేవాలయంలో జరిగిన అన్యాయానికి ముస్లిం మహిళలు మద్దతుగా నిలిచి నిజమైన సెక్యులరిజాన్ని చాటారు. ఈ హోమంలో జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, ప్రజలు పాల్గొని శ్రీ పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావం తెలిపారు. హోమం అనంతరం గోవింద నామాలు స్మరిస్తూ ఏడుకొండలవాడ మమ్మల్ని క్షమించయ్యా అంటూ వేడుకోవడం జరిగింది. ఇట్లు జనసేన పార్టీ కార్యాలయం, శ్రీకాళహస్తి నియోజకవర్గం.
విశేషతః శ్రీ వెంకటేశ్వర నైవేద్యంలో కూడా ఆ స్వామివారికి ఆ మనం పొంగల్ కానీ ఇంకోటి కావచ్చు, అన్నింటిలోనూ కలుషితం అవుతుంది. కాబట్టి ఆయనకి మోదకము, మోదకము అంటే లడ్డు. కాబట్టి లడ్డులోను నిత్య నైవేద్యంలో చేసేది కూడా కలుషితమైన వ్యర్థ పదార్థాలన్నీ కలిసే వ్యర్థ పదార్థాలంటే ఇతర ఇతర మనం అనుకున్నదే. కాబట్టి ఈ వ్యర్థ పదార్థాలన్నీ దోషం పోగొట్టుకుని ఆయనకు భక్తులంతా సర్వాభీష్టిగా ఉండాలి, అందరికీ అనుగ్రహం చేస్తూ ఆయన మన మళ్ళీ చల్లని చూపుతో చూస్తూ మన అందరినీ ఆశీర్వాదం చేస్తూ మన కోరికని సిద్ధించేటట్టుగా ఆయన్ని ప్రార్థన చేసుకుంటూ ఈ ప్రాయశ్చిత్త హోమం మనం ఇవాళ ఇక్కడ ఈ రేణిగుంటలో ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మనం చేసుకుంటున్నాం. లక్ష్మీం జాతవేదో మావహ స్వాహా త్వాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందే గంగాం స్వంపురాణం స్వాహా అశ్వపూర్ణాం రసమధ్యాం వస్త్రాద ప్రబోధినీం. విశేషంగా లక్ష్మీనారాయణ స్వామి ప్రీతిగా అలాగే మనకి ప్రసాదంలో కలిగిన అలంకృతలన్నీ తొలగిపోవటానికి ప్రాయశ్చిత్తంగా పంచసూక్త హోమము, నారాయణ మహామంత్రంతో హోమము, లక్ష్మీ హోమము, లక్ష్మీ హోమం కూడా విశేషంగా మధుతో తేనెతో కలిపిన పుష్పాలతో చేయడంలో చాలా విశేషమైనది. ఇవన్నీ ఒక ప్రాయశ్చిత్తంగా మనం భావన చేసుకుని స్వామివారికి ఎటువంటి లోపం లేకుండా ఇక మీదట జాగ్రత్తగా శ్రద్ధగా మనం అందరం ఉండేటట్టుగా స్వామిని ప్రార్థన చేసుకుంటూ ఈ పూర్ణాహుతి కార్యక్రమాన్ని మనం నిర్వర్తించుకుంటాం.
శాంతి
అశ్వశాంతి పురుష శాంతిర్బ్రహ్మ శాంతిర్బ్రాహ్మణ శాంతి
శాంతిరేవ శాంతి శాంతిర్మే అస్తు శాంతి త్వయాహగో శాంత్యా సర్వశాంత్యా మహ్యం విపదే చతుష్పదే శాంతిర్మే అస్తు శాంతి.
శాంతిర్మే అస్తు శాంతి. మహ్యం ద్విపదే చతుష్పదే శాంతిం కరోమి శాంతిర్మే అస్తు శాంతి.
ఏ శ్రీ శ్రీ.
ఏడుకొండలవాడ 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 గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద. ఏడుకొండలవాడ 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 గోవింద గోవింద గోవింద.
క్షమించయ్యా.